హలో అండి, అందరికీ నమస్కారం. శాండ్విచ్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లోకి కొద్దిగా సన్నగా తరిగేసుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, క్యాబేజీ, క్యారెట్ తురుములోకి కొంచెం కారము, మిరియాల పొడి, గరం మసాలా, పెరుగు ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన ఈ స్టఫ్ని మనం శాండ్విచ్ బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసేసుకుని బటర్ వేసి మనం రెగ్యులర్గా దోశలు వేసుకునే పెనం మీద అటు ఇటు దోరగా వేయించుకుంటే శాండ్విచ్ రెడీ అయిపోతుందండి. నెయ్యి అయినా బటర్ అయినా వేసుకుని ఇలా పెట్టేసుకుని దీని మీద మూత పెట్టుకుని సిమ్లో వదిలేసుకోవాలి. మళ్ళీ తిరిగేసుకుని కొంచెం నెయ్యి అటు ఇటు రాసుకుని మళ్ళీ దోరగా కాల్చుకుని తింటే బాగుంటుందండి. దీంట్లోకి టమాటా సాస్ ఏదైనా అద్దుకుని తింటే ఇంకా బాగుంటుంది. అలా అయినా తినేయచ్చు, లేదంటే ఇలా కట్ చేసుకుని ఇలాగైనా తినొచ్చు తినలేని వాళ్ళు.